Happy money morning all.
Happy money morning sir.
Start చేద్దాం. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేయండి. వాటిని మీ కళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీరు రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి. ప్రశాంతి గారు.
నమస్తే.
Happy money morning.
Happy money. Energies అయితే బాగుంది. టుడే బాగుంది.
Okay.
Thank you.
Vijayalakshmi గారు.
హ్యాపీ మనీ మార్నింగ్ అండి.
హ్యాపీ మనీ మార్నింగ్ అండి.
సరే, ఇవాళంతా ప్రశాంతంగా ఉందండి.
ఓకే.
ఇంకా ఓంకారం చేసేటప్పుడు శివుడు కనపడ్డాడండి ఇవాళ.
నెక్స్ట్ సోమవారం.
అభిషేకం చేస్తున్నట్టు కనపడ్డాడండి.
ఓకే.
ఓకే, మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. గురువు గారికి 10% ఇచ్చాను. వాళ్ళు చారిటీకి ఇచ్చానండి.
ఓకే.
నేను కావాల్సినవన్నీ కట్టాల్సిన వాళ్ళందరికీ కట్టేసాము.
ఓకే.
అయితే ఇవాళ జనవరి 1కి షాపింగ్ చేసామండి.
ఓకే.
పిల్లలకి బట్టలు తీసుకున్నాను, నాకు మా వారికి బట్టలు తీసుకున్నాను. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళామండి. గోల్డ్ షాప్కి వెళ్ళి మా అబ్బాయికి ఒక బ్రాస్లెట్ అను మా వారికి ఒక బ్రాస్లెట్ తీసుకున్నామండి.
ఓకే.
యాన్సెస్టర్ హీలింగ్ చేసేటప్పుడు ఇవాళ నాయనమ్మకి ఫర్గివ్నెస్ చెప్పుకున్నానండి. ఇట్లా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చిందండి.
ఓకే.
అంత బాగానే ఉందండి.
Okay, thank you.
Thank you sir.
Shilpa గారు.
Happy money morning sir.
Happy money morning.
Sir, ఈరోజు ఓంకారం చెప్పేటప్పుడు నా బాడీకి నాకే హైట్ గా అన్నట్టు అనిపించింది సార్. చాలా హైట్ వెళ్ళానేమో అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇవాళ యాజ్ it is super. ఎలాగైతే నేను అనుకున్నానో అలాగే నాకు అనిపించింది. అన్ని పనులు కూడా అలాగే చకచక అయిపోయింది సార్. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ప్రేయర్ చెప్పేటప్పుడు, అమ్మ నాన్నకి ప్రేయర్ చెప్పేటప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఫర్గివ్నెస్ కూడా చాలా క్లియర్ గా రోజు రోజుకి క్లియర్ గా కనిపిస్తుంది సార్ నాకైతే. బ్లెస్సింగ్ ఇవ్వడం యాన్సిస్టర్ కానీ, ఫర్గివ్నెస్ కి మనం ఎవరైనా వెంట వెంటనే ఇప్పుడు ఈ క్షణం ఏం జరిగిందో వెంటనే ఫర్గివ్నెస్ చెప్పేస్తున్నాను సార్ ప్రతిదానికి. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా నా నుంచి ఎవరికైనా ఇబ్బంది అయినా నా మనసులో వెంటనే చెప్పేస్తాను. తర్వాత ఎదురుగున్నా కూడా సారీ అని చెప్పేస్తాను సార్ వెంటనే. తర్వాత ఏ ప్రతి చిన్న విషయానికైనా కూడా thank you. ఎవరైనా హెల్ప్ చేసినా ఏదైనా ఇచ్చినా చాలా సార్లు నేను అందరూ అలాగే ప్రతి దానికి thank you అంటే ఎందుకు ప్రతిసారి thank you చెప్తున్నాను, లేదు అది చెప్పాలి నేను, సరే ప్రతి చిన్న విషయానికి కూడా thank you. చాలా బాగా అనిపించింది సార్. నిన్నైతే అసలు చెప్పలేనంత ఆనందం సార్. నిన్నైతే చాలా దర్శనానికి 4 అవర్స్ నిల్చుకున్నాం సార్. ఆ 4 అవర్స్ లో 2 మినిట్స్ లోపల దర్శనానికి పోయొచ్చే లోపల ఫీల్లెస్ వైబ్రేట్ చాలా హ్యాపీగా అనిపించింది సార్. మీరు చెప్పినట్టు నాకు మీకు ఇష్టమైన గుడి అంటే నాకు నిన్నట్టే మళ్ళా గుర్తు చేసుకున్నాను సార్. ఎలా దర్శనం చేసుకున్నాము, ఎలా ఉంది, ఎట్లుంది అక్కడ అని నాకు అది గుర్తొచ్చింది సార్. ఇప్పుడు 8 ఇయర్స్ ఎలాగుంది, ఇప్పుడు 8 ఇయర్స్ ఆఫ్టర్ ఎలాగుంది అని గుర్తు చేసుకున్నాను సార్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మళ్ళీ ఇంకోసారి పొద్దున్న వెళ్ళేసి వచ్చినందుకు. నిన్న వెళ్ళింది కాదని ఈ రోజు వెళ్ళేసి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ మళ్ళీ దర్శనం చేసుకున్నాను.
Very good.
Thank you sir. తర్వాత మనీ కౌంటింగ్ కూడా అంతే సార్. మనీ కౌంటింగ్ షాపింగ్ ఎక్కడికి వెళ్ళలేదు, కానీ నేను ఎవరికైతే ఇయ్యాల్సింది నేను వాళ్ళకి ఇచ్చేసి నాకు ఏదైతే పెట్టానో అది తెచ్చుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు. చాలా ఎందుకో ఈరోజు దీంట్లో మనీ కౌంటింగ్ లో నాకు గోల్డ్ లోన్ క్లియర్ అయినట్టు నాకు విజన్ కనిపించింది సార్ నాకు ఈరోజు.
ఎక్సలెంట్.
నా గోల్డ్ లోన్ తీసుకొని నేను గోల్డ్ తెచ్చుకున్నందుకు నాకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది సార్. నాకు ఎందుకు ఈరోజు బాగా క్లియర్ విజన్ కనిపించింది సార్ నాకైతే. నాకు తొందరగా నెరవేరాలని కూడా అయిపోయింది నా పని, ఇంకా అక్కడ అయిపోయింది, గురుగారు చెప్పేశారు అయిపోయింది అని చెప్పి నేను గట్టిగా నమ్మేశాను సార్ నేను ఈరోజు.
Very good.
బాగుంది సార్ ఈరోజు. షాపింగ్ ఎక్కడికి వెళ్ళలేదు సార్ ఈరోజు. షాపింగ్ ఏం చేయలేదు. అంతే. బాగుంది సార్ ఈరోజు. నిన్న వాటర్ ఫాల్స్ మీరు చెప్పినప్పుడు వింటున్నాం కానీ రియల్ గా చూసింది సార్ నిన్న వాటర్ ఫాల్స్. అది నీళ్ళు అట్లా వెళ్తా ఉంటే ఎంత విచిత్రంగా సౌండ్ సార్, ఎంత ఆ సౌండ్ లో కూడా నాకు అక్కడ వినిపించింది ఓంకారమే సౌండ్ వినిపించింది చూడండి సార్ అక్కడ కూడా. నిజంగా సార్ రియల్ గా అంత హైట్ లో నీళ్ళు పడతా ఉంటే ఇంత సౌండ్ వస్తుంది సార్, విచిత్రంగా సౌండ్. అసలు మా మాటలు మాకు వినిపించట్లేదు, గట్టిగా మాట్లాడినా మాకు వినపట్లేదు. నేను అక్కడ ఫోటో షూట్ చేసేటప్పుడు కానీ ఆ సౌండ్ కి ఆ ఫాల్స్ ఇలా కింద పడి పొగలాగా వస్తా ఉంటుంది సార్, అంత మంచులాగా కప్పుకుంది అక్కడైతే. ఆ సౌండ్ బాగా అబ్జర్వ్ చేస్తే అయినా ఓం అని వినిపిస్తుంది సార్ అక్కడ కూడా. నాకు అప్పుడు నేను అబ్జర్వ్ చేశాను సార్, ఎప్పుడు అందుకనే సార్ వాటర్ ఫాల్స్ తీసుకొని మనం స్నానం చేయడానికి కాదు, అక్కడ ఉండే పరిసరాలని అబ్జర్వ్ చేయడానికి తీసుకెళ్తారు అనుకున్నాను సార్ నేనైతే. చాలా హ్యాపీగా అయింది సార్ జర్నీ కూడా, చాలా happy blessings sir, thank you so much. Journey కూడా చాలా సూపర్ జర్నీ సార్ నేనైతే కూడా అనుకోకున్నట్లు అందరూ ఎంజాయ్మెంట్ చాలా బాగుంది సార్. బాగా హ్యాపీ, అందరూ ఎంజాయ్ చేస్తాం సార్, బాగా ఎంజాయ్ చేస్తాం. Thank you sir.
Very good అండి. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని కలుస్తారు, వాళ్ళతో కలిసి మీరు వెళ్తారని మీరు గెస్ట్ చేశారా?
లేదు సార్,
మరి ఎలా అయింది?
అసలు గెస్సింగ్ లేదు సార్. నాకు అసలు చెప్పాను కదా సార్, నాకు తెలియకున్నట్లు వాళ్ళు కూడా ప్లానింగ్ చేశారంట. నాకు తెలియదు సార్ అది. తర్వాత 2 డేస్ తర్వాత చెప్పాను వెళ్ళిన తర్వాత, అంతవరకు నాకు తెలీదు. మేము చెప్పండి.
నేను చెప్పనా? మీరు ఎప్పుడైతే సెషన్కి వచ్చారో, ఇక్కడ నేను డైలీ మిమ్మల్ని వాటర్ ఫాల్స్ తీసుకెళ్తున్నాను, దాన్ని ఎప్పుడైతే మీరు హార్ట్ఫుల్ ఫీల్ అవుతున్నారో అటు మీకు తెలియకుండా మీరు దాన్ని అటాచ్ చేస్తారు.
అవును.
అలా అటాచ్ చేయడం వల్ల ఆ పరిస్థితులు మీకు వస్తాయి రియల్ లైఫ్. అప్పుడు ఏమవుతుందని మీకు తెలియకుండానే అది రియల్ గా మీరు చూస్తారు.
ఓకే.
మీరు వెళ్ళారు లేదన్నా ఫ్రెండ్స్ కలిసారు, నేను చెప్పండి వాటర్ ఫాల్స్కి వెళ్ళారు, అన్ని చూసారు, వచ్చారు లేదా, జరిగిందా?
కరెక్ట్గా జరిగింది సార్ నాకైతే.
అంటే అది అట్రాక్ట్ అయిపోయింది అలాగే.
తర్వాత మధ్యలో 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 మేము ఇక్కడ ఏదో అంటారు సార్ దీన్ని, చెరువులాగా వస్తుంటాయి సార్, గేట్స్, వాటర్ గేట్స్.
అలాగే మీ డబ్బుని చెప్పండి.
ఇట్లా ఒక దగ్గర చూసాను సార్, రియల్ గా చూసాను సార్ వాటర్ గేట్స్. నేను అసలు ఎప్పుడూ మంత్రాలయంలో కూడా నేను చూడలేదు, అంత తక్కువ రేర్ చూసింది. Real water gates, dam కూడా చూసాను సార్ ఈరోజు. నిన్నైతే నేను అస్సలు చూడలేదు సార్, రియల్ గా చూడలేదు. అలా చూస్తుంటే అసలు ఆ ఫీలింగ్ ఎలాగుంటుందంటే, అబ్బా మేము మిమ్మల్ని తీసుకుని వస్తున్నాం చాలా, నేను అది మాస్టర్ చెప్పాను, చాలా హ్యాపీ జరిగింది సార్ పోయింది సార్, కానీ ఈసారి చాలా ఎంజాయ్ చేశాను సార్ నేనైతే అని చెప్పాను సార్. ఆ డ్యామ్ కూడా చూసిన వెంటనే, ఆ వాటర్ చూసిన వెంటనే ఆ బాడీలో వైబ్రేటే చేంజ్ అయిపోతుంది సార్ అసలు. చాలా ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్. చెప్పండి సార్.
నేను చెప్పేది అదే.
ఇలా నేనే ఆపేస్తాను.
ఇప్పుడు మన సెషన్లో మిమ్మల్ని వాటర్ ఫాల్స్ తీసుకెళ్ళినప్పుడు దాన్ని మీరు హార్ట్ ఫీల్ అయితే అది మీ రియల్ లైఫ్లోకి వచ్చేస్తుంది. మనకి విజయవాడ దగ్గర నాగార్జున సాగర్ డ్యామ్ ఉంది, అక్కడ మనం చూడొచ్చు, నేను చూసాను. అలాగే శ్రీశైలంలో మనం దర్శనం చేసిన రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ మనం వాటర్ ఫాల్స్ చూస్తే నొరగా ఇలా వస్తుంది, సబ్బు నొరకని తెల్లగా ఉంటుంది అనమాట. ఫుల్ ఫ్లోటింగ్ వస్తుంది అనమాట. దగ్గర చేస్తే మనమే పడతాయి కూడా, మన గట్టు మీద దూరం మనమే పడుతుంటాయి, అవి పాల తెల్లగా ఉంటుంది అనమాట. అందుకనే మన హీలింగ్ లో ఫీల్ అవ్వాలి. మనం ఏదైతే హార్ట్ఫుల్ ఫీల్ అవుతుందో ఖచ్చితంగా నిజం అయిపోతుంది. మీరు వచ్చి చేసి కష్టపడి పని ఏముంది, కళ్ళు కూర్చొని చెప్పింది హ్యాపీ ఊహించుకోవాలి. అలాగే మామిడి తోటకి వెళ్ళినప్పుడు మామిడికాయలు తింటున్నట్టు ఫీల్ అయితే నెక్స్ట్ పోయి మామిడి తోట కొంటారు, అందులో డౌట్ లేదు. అలాగే మీరు మనీ కౌంట్ చేసినప్పుడు డబ్బులు పెట్టుకొని కౌంట్ చేసి దాన్ని హార్ట్ఫుల్ ఫీల్ అయితే నెక్స్ట్ మినిట్ మీకు డబ్బు వస్తుంది. డబ్బు కోసం కష్టపడిన పని లేదు, ఎందుకంటే మీరు హీలింగ్ సెషన్లో ఉన్నారు, నేను మిమ్మల్ని హీల్ చేస్తున్నాను, పాజిటివ్ వైబ్రేషన్ ఆ మూమెంట్లో అప్పుడు మనకి నేను చెప్పేది వింటూ అది కౌంట్ చేస్తే ఆటోమేటిక్ మీ డబ్బు మీకు వచ్చేస్తుంది. ఈ రోజు మీద డబ్బు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది. హీలింగ్ అంటే ఫీలింగ్, ఎంత మన హార్ట్ఫుల్ నమ్మితే అంత ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేస్తుంది.
అవును కరెక్ట్ సార్. నాకైతే ఇది మాత్రం
ఇంతకు ముందు మీరు వాటర్ ఫాల్కి వెళ్ళిన దానికి ఇప్పుడు ఏదైనా తేడా ఉందా లేదా?
అసలు నిజం విజన్ చేసిన తర్వాతనే నేను నిజంగా వాటర్ ఫాల్కి వెళ్ళాను సార్. రియల్ గా చెప్తున్నాను. ఈ రోజు ఒకరోజు రోజు సెక్షన్ లో వింటూ వింటూ ఇక 3 మంత్స్ నుంచి సార్ మీరు అంటా అంటే 6 మంత్స్ వరకు ఎవరి సాహసం చేస్తే వాళ్ళకి అలాగే అంటారు కదా, 3 మంత్స్ కి 2 మంత్స్ కి ఫస్ట్ మంత్ కి ఎంత తేడా ఉందంటే అసలు చెప్పలేను సార్ నేనైతే. ఫస్ట్ సెక్షన్ లో నుంచి సెకండ్ సెక్షన్ లో నుంచి థర్డ్ సెక్షన్ అసలు క్షణం ఇట్లా అనే లోపల పనులు అయిపోతాయి సార్.
అని నేను గుర్తు తెచ్చుకొని ఆ విజన్ నేనేమనుకున్నాను సార్, నాకు అక్కడ ఫెసిలిటీ లేదు, నాకు నిన్న వెళ్ళడానికి బయట వెళ్ళాలి, నాకు ఫెసిలిటీ అనిపించలేదు. ఇంకొంచెం అందరు వెళ్ళారు, నేను నా ఫ్రెండ్ వెళ్ళలేదు, నేను ముందుకు వచ్చేసాను. ముందుకు వచ్చి అక్కడ ఆగాను. ఒక ఆయన లోపల నుంచి బయటకు వచ్చాను. అన్న ఇక్కడ ఫెసిలిటీ ఉందా లోపల అన్నాడు. అమ్మా అన్నాడు. సెకండ్ సార్, నాకు నేను ఎలాగ నాకు ఫ్రీగా ఉండాలి, నేను వెళ్ళి రావాలి, నాకు అయిపోయింది పని అని ఇలా వెళ్ళాను. అలా అడిగాను, లోపల లెఫ్ట్ సైడ్ లో వెళ్ళండి అని. అంతే సార్, అక్కడే తెలిసిపోయింది నాకు మేమేమి అని, నాకు అక్కడే అర్థమైపోయింది. నేను ఏమనుకుంటున్నా తక్షణమే అవుతున్నందుకు హార్ట్ఫుల్ గా ఆయనకి 2 సార్లు thank you చెప్పేసా sir. Thank you, thank you, thank you.
Very good.
అలాగుంటుంది ఈ సెక్షన్ అంటే నాకు. ఆ గుర్తు చేసుకున్నప్పుడు అంతా కంట్లో ఆనంద బాష్పాలు వస్తా ఉంటాయి.
Very good. ఎందుకంటే ఎప్పుడైతే మీరు హార్ట్ఫుల్ హీల్ అయ్యారో, ఇక్కడ హీలింగ్ అవుతున్నారో, మీరు వెళ్ళి 10% సక్సెస్ అవుతారు. కొందరికి 1 డే పట్టచ్చు, కొందరు 1 వీక్ పట్టచ్చు, కొందరు 10 డేస్ పట్టచ్చు, కొందరు 1 మంత్ పట్టచ్చు. ఎప్పుడైతే మనలో నెగిటివ్స్ మొత్తం క్లియర్ అయిపోతాయో, మనం రిసీవ్ మోడ్లోకి వస్తాం, అన్నీ మీకు ఆధార్కి వస్తాయి. డబ్బు కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఏదైనా సరే. అది హీలింగ్ పవర్. సో మీ రిజల్ట్ వస్తుంది కదా, మీలో కూడా రిజల్ట్ వస్తుంది. Okay okay, thank you.
Happy.
Saroja garu.
Happy morning sir.
Happy money morning అండి, చెప్పండి.
ఈరోజు ఓంకారం చేసేటప్పుడు అంత ప్రశాంతంగానే సార్, చాలా మొత్తం అసలు చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఇక్కడ పెయిన్ వెనక తల దగ్గర కొంచెం పెయిన్ అనిపించింది సార్, వెనక ఇక్కడ
ఓకే,
కొంచెం ఇట్లా చుమ్ చుమ్ అన్నట్టు అనిపించింది. ఇప్పుడు కూడా కొంచెం అట్లానే ఉంది సార్. అయితే నిన్న దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళాను సార్.
ఏం కాదు, తగ్గిపోతుంది, ఏం కాదు.
నిన్న దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళాం సార్.
ఓకే.
నిన్న అదే అభిషేకం అవన్నీ చూసాము ఇక్కడ.
ఓకే.
నేనైతే పక్కన కూర్చొని చాలాసేపు కొంచెం మెడిటేషన్ చేసుకున్నాను సార్. తర్వాత మామూలుగా నేను రుద్రాక్ష మాల తీసుకొని వెళ్ళా అక్కడ. చాలాసేపు అదే చదువుకుంటున్నా, రుద్రాక్ష మాల చేసుకుంటున్నాను. తర్వాత హోమం అయింది సార్ అక్కడ. హోమం అయితే మేము అదే పేపర్లో నేను మా వాళ్ళు రాసుకునే వెళ్ళాము ఇంటి దగ్గరే. హోమం అయిపోగానే అది పీచు కొబ్బరికాయ ఒకటి తీసుకొని హోమం చుట్టూ తిరిగాము సార్. తిరిగేసి అది
వెరీ గుడ్. ఆ కోరిక నెరవేరిపోతుంది.
వేసేసి భోజనాలు కూడా అక్కడే పెట్టారు సార్. అది ఫుడ్కి డొనేట్ చేసాము.
అవునండి.
ఇక వాళ్ళు అడిగితే అన్నారు కదా, అంటే ఇక్కడ మాకు తెలిసిన అయ్యగారు వాళ్ళే అక్కడ కట్టారు సార్. మా ఇంటికి వచ్చి ఏ పూజలైనా వాళ్ళే చేస్తారు.
ఓకే.
వాళ్ళే అక్కడ కట్టారనమాట పొడవటూరులో. అక్కడ కడితే అక్కడ వెళ్ళాం. బాగుంది సార్ గుడి, అది చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళటం, నేను ఎప్పుడు వెళ్ళలే. అక్కడ ఫుడ్కి డొనేట్ చేశాం సార్.
Very good.
తర్వాత వచ్చేసాం సార్ నేను. ఇది మామూలుగా అయితే క్షమాపణ చెప్పుకునేది మటుకు మా ఆడబిడ్డ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పుకున్నా సార్. అందరికీ క్షమాపణ చెప్పుకున్నాను. మనీ కౌంటింగ్ మంచిగానే అయింది సార్. ఈరోజు ఏంటంటే మీరు ఇష్టమైన అక్కడికి వెళ్ళమన్నారు, కాళేశ్వరం వెళ్ళాం సార్.
ఓకే.
కాళేశ్వరం వెళ్ళి దర్శనం చేసుకొని కొంచెం మెడిటేషన్ చేసి వెనక హోమం జరుగుతుంటే అక్కడ వేసేసి వచ్చేసాం. ఇది ఈ రోజు కూడా నిన్న రియల్గా ఉంది, ఈరోజు మామూలుగా వేసేసి దర్శనం చేసుకున్నాం సార్.
Okay.
దర్శనం చేసుకొని అక్కడ కూడా ఫుడ్ డొనేట్ చేసేసి మనీ రాసేసి వచ్చేసాం సార్. తర్వాత వెయ్యి స్తంభాల గుడి వెళ్ళాం సార్. మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళని తీసుకొని వెళ్ళాను. వెయ్యి స్తంభాల గుడికి వెళ్తే ఎప్పుడు ఇదివరకు గుడికి వెళ్ళినా మామూలుగా దండం పెట్టుకొని మామూలు రావటం లేదు. మనం దీనికి హీలింగ్ సెషన్కి వచ్చిన తర్వాత సార్ హార్ట్ఫుల్గా ఎక్కడికి వెళ్ళినా కానీ హార్ట్ఫుల్గా కొంతసేపు అట్లా నిల్చొని అట్లా దేవుణ్ణి చూడటం హార్ట్ఫుల్గా అన్నమాట. చూసి ఆ దేవుణ్ణి మన మనసులో ప్రత్యక్షం చేసుకొని హార్ట్ఫుల్గా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది సార్ నిజంగా.
Very good.
చాలా బాగుంటుంది. అయితే వెయ్యి స్తంభాల గుడి దగ్గర కూడా శివలింగం బాగుంటుంది సార్, ఎత్తుగా చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళి ఎప్పుడు నీళ్లు పడుతూనే ఉంటాయి సార్. ప్రొద్దున్నే అభిషేకం అది బాగా చేస్తారు మండే అయితే. అక్కడికి వెళ్ళి కొంచెంసేపు కూర్చొని కొంచెం మెడిటేషన్, ఏ గుడికి వెళ్ళినా కొంచెం మెడిటేషన్ సార్. మెడిటేషన్ చేసుకొని అక్కడ నుండి షాపింగ్కి వెళ్ళాం సార్. జనవరి 1 ఈ షాపింగ్ వీళ్ళు పిల్లలందరూ చూస్తారు షాపింగ్ చేసుకున్నాం సార్. చేసుకుని అందరూ మా ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా బట్టలు తీసుకున్నాను. అక్కడ నుండి మా ఫామ్ హౌస్కి వచ్చాము సార్. ఫామ్ హౌస్కి వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేసింది మా వంటలక్క. లంచ్ ప్రిపేర్ చేసి మా వారు అది అక్కడ పొలం దగ్గర అక్కడ చింత చెట్లు ఉంటాయి సార్, ఆ చింత చిగురు తీసుకొచ్చారు. అక్కడ నుండి చింత చిగురు పప్పు వేసింది. ఇంకా తర్వాత కర్రీస్ ఒక 2-3 చేసింది సార్. ములక్కాయ సాంబార్ అనేది చేసింది. తినేసాం. తినేసి ఇంకా అంటే అక్కడ బట్టలు ఎవరు వాళ్ళు సెషన్కి వెళ్ళి ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసేసుకున్నారు, చూడలేదు ఒకళ్ళు ఒకళ్ళు. భోజనం చేసిన తర్వాత కొంతసేపు అవి చూసాం సార్, బట్టలు ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నారో చూసిన తర్వాత సాయంత్రం పిల్లలు తీసుకొని పార్క్కి వెళ్ళాము. పార్క్ వెళ్ళి కొంతసేపు పిల్లలు ఎంజాయ్ చేశారు. మేము యాజ్ యూజువల్గా గడ్డిలో నడిచేసుకొని మళ్ళా ఫామ్ హౌస్‌కొచ్చాం సార్. వచ్చి టిఫిన్ చేసేసుకున్నాం. మామూలుగా మనీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత చారిటీకి 10%, సార్‌కి, గోశాలకి, వృద్ధులాశ్రమానికి ఇవన్నీ మామూలుగా రోజు వెళ్తూనే ఉంటాయి సార్. షాపింగ్‌కెళ్ళేటప్పుడు కూడా నా హ్యాండ్ బ్యాగ్‌లో చాలా వేసుకొని వెళ్ళాను అనమాట. ఇక అక్కడ ఇచ్చేది నేనే కదా! నేనే తీసుకుంటున్నా, నేనే ఇస్తాను, మీరు తీసుకోండి అంటే వాళ్ళందరూ తీసుకున్నారు సార్. ఈ రోజు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది సార్. నిన్న గుడికి వెళ్ళొచ్చింది కూడా ఇంకా అంటే ఇంకా నాలో అదే ఉంది సార్. ఆ దత్తాత్రేయ స్వామి అదే ప్రశాంతత. చాలా బాగుంది సార్. నిన్న వెళ్ళొచ్చిన తర్వాత చాలా బాగుంది. అయితే ఈ రోజు మాకు మెడిటేషన్లో ఈ రోజు నాది క్లాస్ ఉంది సార్. బ్లెస్సింగ్స్ మార్నింగ్ 11 o'clock class ఉంది.
ఓకే.
<laughs> బలి చక్రవర్తి <laughs> బలి చక్రవర్తిది చెప్పేది ఉంది సార్.
సక్సెస్ఫుల్ చేస్తారు కదా.
అహంకారం అధ పాతాళానికి తొక్కివేయటం. అది క్లాసు చెప్పాలి. మధ్య మధ్యలో ఇది రామకృష్ణుల వారి కథలు ఒక 3 సెలెక్ట్ చేసుకున్నా సార్ రాత్రి. సెలెక్ట్ చేసుకుని అయిపోయింది సార్.
Very good.
ఇక 11 o'clock ఉంది ఇవాళ class. Thank you sir. Thank you so much sir.
Thank you. జనరల్‌గా అహంకారం ఎప్పుడు వస్తుందంటే అండి, ఏదైనా సాధించినప్పుడు వస్తుంది. చాలా మందికి డబ్బు వస్తే అహంకారం వస్తుంది.
అవును సార్.
డబ్బు వస్తే ధైర్యం రావాలి, అహంకారం రాకూడదు. అహంకారం ఎప్పుడైతే వచ్చిందో మనిషి అధపాతంలో పోతాడు.
అంతే సార్.
ఎందుకంటే అది వాళ్ళకి బాగుంటది, కానీ చూసే వాళ్ళు బాగోదు.
అవును.
ఎంత పోరాటం అనుకుంటారు, ఎంత పోరాటం అనుకుంటారు.
రాక్షస గుణం అనేది రాక్షస గుణం వచ్చేస్తది కదా సార్. అహంకారం వచ్చిందంటే రాక్షస గుణం వచ్చేసినట్టే. అహంకారం.
అప్పుడు పక్క వాళ్ళు ఏమంటారంటే ఎంత పోరాటం అనుకుంటారు. అప్పుడు నెమ్మది నెమ్మది మనుషులు దూరం అవుతారు.
అవును సార్. అది మటుకు కరెక్ట్.
ఎప్పుడైతే మనుషులు దూరం అయ్యారో ఇంకా ఉపయోగం లేదు.
అవును.
డబ్బు వచ్చిన ఏమన్నా మన ధైర్యం రావాలండి,
అవును.
ఎదురు వాళ్ళ ప్రేమ రావాలి. డబ్బు ఎంత పెరిగినా సరే మన ఎంత ఎదిగిపోతే అంత ఒదిగి ఉండాలి. అప్పుడే లైఫ్లో సక్సెస్ అవుతాం.
అవును సార్.
మనకి ఏదో సాధించని చెప్పి మన గర్వంతో విర్రవీగిపోతే ఏది శాశ్వతం కాదండి ఈ భూమి మీద. అది డబ్బు కావచ్చు, సంపద కావచ్చు, ఏది కూడా శాశ్వతం కాదు.
అవును.
మనకు ఒక స్టేజ్ వచ్చినప్పుడు దాన్ని ఇంకా నిలబెట్టుకోవాలి, ఇంకా ఇంకా ప్రయత్నం చేసి ఇంకా ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలి. 10 మంది మనకు సహాయపడాలి.
అవును సార్.
అప్పుడే ఇంకా మనం డెవలప్ అవుతాం. మనకు వచ్చిందని చెప్పి అందరిని తిట్టేసి పట్టించుకోకుండా చీప్గా చూస్తే మనకు మన అదే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే యూనివర్సల్ లా ప్రకారం ఏది ఇస్తే తిరిగి వస్తుంది.
అంతే.
కాబట్టి ఎప్పుడు ప్రేమనే పంచాలి, ప్రేమను తీసుకోవాలి, అంతే.
అంతే సార్.
ఇప్పుడు మీరు నిన్న రియల్గా గుడికి వెళ్ళారు, హోమం చూశారు.
చేశాను సార్.
సో ఏదో వీడియో చేసా జరిగిందా లేదా?
అవును. అంటే ఇదివరకు మనం మామూలుగా విజువలైజేషన్ చేసుకొని చేస్తున్నాం సార్.
సో మన సైడ్
నిన్నైతే రియల్ గా అనిపించింది. అంటే మేము వెళ్తామని అనుకోలేదు, హోమము లేస్తామని కూడా అనుకోలేదు, కానీ అది రియల్ గా జరిగింది సార్. అంటే రియల్ గా జరిగింది కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది సార్.
అంతే. అలాగే మనం నమ్మితే అది ఖచ్చితంగా నిజమవుతుంది. హీలింగ్ సెషన్లో నేను హై ఫ్రీక్వెన్సీ నేను చేస్తాను కానీ ఆ టైంలో మీరు హార్ట్ఫుల్ ఫీల్ ఊహించుకుంటే నిజం అయిపోతుంది.
అలా డబ్బును కూడా హార్ట్ఫుల్ ఊహించి కౌంట్ చేస్తే అది నిజం అయిపోతుంది.
సార్.
కాబట్టి హీలింగ్ అంటే ఫీలింగ్, చక్కగా ఫీల్ అంటే అన్ని సాధించుకోవాలి. Okay, thank you.
Thank you sir. <chuckles>
Sangeet గారు ఉన్నారా?
Happy morning sir. Sangeetha గారు వారు దుకాణంలోకి వెళ్ళారు.
Happy money morning.
నిన్న హ్యాపీగా జరిగింది సార్. మెట్ల పూజకి వెళ్ళాము.
Very good.
ఆ నుంచి అటు పుష్ప 2 సినిమాకి వెళ్ళాము ఫ్యామిలీ తోటి. చాలా ఎంజాయ్ చేశాము.
First cinema బాగుందా?
<chuckles> బాగానే ఉంది sir.
Everything possible with money అండి. మనం కలియుగం, మనీ లేకుండా ఏది అవ్వదు.
అవునవును. అది
ఓకే, అలాగే మీరు కుదిరితే లక్కీ భాస్కర్ సినిమా చూడండి.
లక్కీ భాస్కర్ సినిమా చూశాను సార్.
చూసారా? ఏమర్థం ఏమర్థమైంది అందులో?
రెండు సార్లు. అది రెండు సార్లు చూసాను. సార్,
ఏమర్థమైంది అందులో?
అందులో మనీ లేనప్పుడు ఆయన పరిస్థితి ఏంది? వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వాళ్ళు దేకలేదు, అంటే వాళ్ళు ఏం కేర్ చేయలేదు, వాళ్ళ రిలేషన్సే. తర్వాత ఆయన ఊహించుకొని మనీ అన్నిటికీ మూలం అని చెప్పి కొన్ని కొన్ని అన్ని తెలివిగా సంపాదించుకున్నాడు మొత్తం. అద్భుతంగా అనిపించింది ఆయనది cinema.
Very good. So వాళ్ళు రియల్ హీరోస్,
అవునవును సార్. సార్ రియల్గా జరిగిందా సార్ లక్కీ భాస్కర్ అది స్టోరీ?
మనం రియల్ హీరోస్. జరిగిందండి.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు వచ్చే సినిమా అన్ని కూడా రియల్గా జరిగిన తీస్తున్నారు.
హ్మ్.
అలాగే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు అంటే కామన్ అండి, అవమానం అంటే కామన్. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? మన దగ్గర డబ్బులు లేనప్పుడు వస్తాయి. ఎందుకు వస్తాయి?
అవునవును.
డబ్బులు లేకపోతే అందరికీ మనం చులకన అవుతాం. అదే మన డబ్బు ఉంటే మనతో మాట్లాడకుండా భయపడతారు. ఓ మాట అనాలంటే 100 సార్లు ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు ఉంటే మన దగ్గర మన రెస్పెక్ట్ వస్తుంది. డబ్బుంటే మన సక్సెస్. కాబట్టి ఫోకస్ ఆన్ మనీ. ముందు మీరు డబ్బు సంపాదించండి, గౌరవం అదే ఎదుర్కొంటూ వస్తుంది.
అవునవును సార్.
సినిమాలన్నీ కూడా తీసే వాళ్ళ ఎంటర్టైన్మెంట్, కానీ అందులో మెయిన్ పాయింట్ మనం ఉపయోగించుకోవాలి.
అవును.
సో మనం ఏంటంటే సక్సెస్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళు రియల్ హీరోస్, మనం రియల్ హీరోస్. సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయితే అది మనకి మంచిది, మన ఫ్యామిలీకి మంచిది. సో ఎదగండి, 10 మందికి సహాయపడండి చాలు. Okay,
Thank you. Thank you.
thank you అండి, thank you. రేపు కలుద్దాం.
Okay.
Thank you sir. Thank you.
Thank you.